బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు నామినేషన్ వేశారు.
y.s.r కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు నాయకత్వాన్ని బలపరుస్తూ కొల్లూరు మండలం కొల్లూరులోని గాంధీనగర్, ఇందిరానగర్ నందుగల యానాదుల ఎరుకల కాలనీ వాసులతో మమేకమవుతూ వారి ఇళ్ల వద్ద నుండి వేమూరు నియోజకవర్గ అశేష ప్రజానికంతో కలిసి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదాలతో వేమూరు మండల తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో బయలుదేరి వెళ్లి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
జగనన్న సైనికులకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వేమూరు నియోజకవర్గానికి నాకు వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా
కొంచెం పక్కన సిటీ న్యూస్ పక్కన.
సీటు ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు
లోగో కనపడుతుంది.
వేమూరు నియోజకవర్గం ysrcp అభ్యర్థిగా వరికూటి అశోక్ బాబుని నేను మూడవ సెట్ బీఫామ్తో దాఖలు చేయడం జరిగింది. మరి దాఖలు చేయడానికి ఈ యొక్క పెత్తందారులతో పేదల యుద్ధం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. నిజంగా అది ఈరోజు పేదలందరూ కూడా చూపించారు. నన్ను బలపరిచింది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎరుకల, సుగాలి, యానాది సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు నన్ను బలపరిచి వారి ఇంటి వద్ద నుంచి వారందరి మద్దతుతో నన్ను కొల్లూరు మండలం ఇందిరా కాలనీ నుంచి ఇక్కడ వరకు వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటే మార్గ మధ్యంలో ప్రజలందరూ ఎదురొచ్చి జగనన్న మీద చూపిస్తున్నటువంటి అభిమానం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం, సంక్షేమ పథకాలు కనిపిస్తున్నాయి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే సుపరిపాలన, జగనన్న సుపరిపాలన కనిపిస్తూ ఉంది. వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, సచివాలయ వ్యవస్థ అయితేనేమి, వాళ్ళకి రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఆరోగ్య సురక్ష అయితేనేమి, పాలనాపరమైనటువంటి సుఖం వాళ్ళ కళ్ళల్లో చాలా బాగా కనిపిస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున కానీ వదులుకుంటే మా కుటుంబాలు ఏమైపోతాయోనని అన్నంత ఆందోళనతో ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిపించుకుంటాం, ఖచ్చితంగా పెత్తందారుల మీద పేదలందరం కూడా మనం గెలిచి తీరి జగన్మోహన్ రెడ్డి గారికి కానుగ్గా అందించుకుందామని చెప్పేసి వాళ్ళు వచ్చినటువంటి ఉత్సాహాన్ని చూస్తుంటే విజయం ఈ రోజుతోనే కనిపిస్తూ ఉంది. మంచి మెజారిటీతో ఈ నియోజకవర్గంలో వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతున్నాం. అది పేదల పక్షాన ఎగరవేస్తుంది. ఖచ్చితంగా పెత్తందారులు ఏదైతే తెలుగుదేశం వాళ్ళు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే అనలేదు పెత్తందారుల మీద పెత్తందారులు ఒకవైపు, పేదలు ఒకవైపు అని. మొన్న తెలుగుదేశం వాళ్ళు ఎన్టీఆర్ పురవేదిక మీద నుండి మొత్తం వాళ్ళ యొక్క తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఆ సామాజిక వర్గాల నుంచి పెత్తందారుల దగ్గర నుంచి వాళ్ళు బయలుదేరి రావడం, మరి నన్ను పేదలకు సంబంధించి ఎస్టీ కాలనీకి సంబంధించి ఎరుకుల యానాది సుగాలి వాసులు నన్ను బలపరిచి ఇక్కడికి ఈ యుద్ధానికి సిద్ధం చేయడం మాత్రం చాలా బాగా ఉంది. నేను వేమూరు నియోజకవర్గ ప్రజలందరికీ చేతులు జోడించి ఒకటి చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా రైతులకు సంబంధించి డొంక రోడ్లు బాగా లేవు. అందువలన రైతులందరూ కూడా కౌలు రైతులు కానీ రైతులు కానీ బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి డొంక రోడ్లన్నీ కూడా మొదటి విడతలోనే వాటిని బాగు చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటాం. అలానే విద్యకు సంబంధించి వేమూరు నియోజకవర్గం కొంచెం వెనుకబాటుతనంతో ఉంది. ఎక్కువగా ఐటీఐలకి వీటికి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇంజనీరింగ్ కానీ పేద వర్గాలు, పెత్తందారి వర్గం గురించి చెప్పట్లేదు నేను, పేద వర్గాలు ఖచ్చితంగా వాళ్ళకి విద్యను అందించే కార్యక్రమం చూసి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అందరూ రైతు కూలీలుగా ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు నాకు ఇక్కడ. వాళ్ళందరినీ రకరకాలుగా, అందరికీ గవర్నమెంట్ జాబ్స్ ఏ ఉండకపోవచ్చు, ప్రైవేట్ జాబ్స్లో కానీ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి కానీ వాళ్ళని ఉద్యోగాల్లో కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించేదాకా ప్రయత్నం చేస్తాం. విద్యకు సంబంధించి ఈ యొక్క నియోజకవర్గంలో ఏమేం కాలేజెస్ కావాలా, ఏం కావాలనేది, వాళ్ళకి ఏం ఉపయోగపడుతుంది అనేది కూడా చూసి డెవలప్ చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. ఇక్కడ వేమూరు నియోజకవర్గంలో 85% పైన పేదరికంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణంలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా పేదలందరి మద్దతు ఈరోజు మీ అందరూ చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా చేస్తున్నారు. ఖచ్చితంగా వేమూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. నేను వరికూటి అశోక్ బాబుని మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ ఫ్యాను గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ, మీ ఆశీస్సులు నాకు అందించాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగనే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా నందిగం సురేష్ గారు ఫ్యాను గుర్తు మీద జగనన్న ఆశీస్సులతో నిలబడుతున్నారు. ఖచ్చితంగా నందిగం సురేష్ గారికి కూడా ఫ్యాను గుర్తుకు ఓటేసి ఎంపీ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి మరి అయోధ్య రామిరెడ్డి గారు, మా రీజనల్ కోఆర్డినేటర్ అయోధ్య రామిరెడ్డి గారికి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి, మోపిదేవి వెంకటరమణ గారికి, అలానే దేవినేని మల్లికార్జున గారికి, వంగవీటి నరేంద్ర గారికి, వెంకటరెడ్డి గారికి, మా అన్నయ్య వరికూటి అమృతపాణి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క జగనన్న సైనికులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ముందుకి ఇంకా మంచి ఊపుతో గ్రామాలలో ఇంకా ఉత్సాహంగా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా చివరి ఓటు పడేంత వరకు కూడా పేద వర్గాలందరూ, పల్లెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా జగనన్నని కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్కరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒకవైపు పెత్తందారులు తిరుగుతారు, ఎన్ఆర్ఐలు వస్తారు, డబ్బున్న వాళ్ళు వస్తారు, ఐటీలో ఉన్న వాళ్ళు వస్తారు. వాళ్ళు ఈ గ్రామాలలో ఉండరు, వాళ్ళు ఎక్కడో డబ్బు సంపాదించుకుంటారు, ఎక్కడో ఉంటారు. ఎన్నికలప్పుడు మాత్రమే వచ్చి వాళ్ళ పెత్తందారీతనం చూపిస్తారు. దాన్ని గుర్తుపెట్టుకోండి. మనల్ని మనం కాపాడుకోవడానికి పల్లెల్ని రక్షణ వలయంలాగా మీరందరూ తయారు కావాలని చెప్పేసి చెప్తున్నా. డబ్బు ఆశ చూపిస్తారు.